Breaking news చూస్తున్నాము. సిద్దిపేటలో అర్ధరాత్రి హైడ్రామా కొనసాగింది. ఎమ్మెల్యే హరీష్‌రావు రాజీనామా చేయాలి అంటూ కాంగ్రెస్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసింది. ఫ్లెక్సీల ఏర్పాటును తీవ్రంగా వ్యతిరేకించాయి బీఆర్ఎస్ శ్రేణులు. కాంగ్రెస్ ఫ్లెక్సీలను చింపేసేందుకు బీఆర్ఎస్ నేతలు ప్రయత్నం చేశారు. ముందస్తు చర్యల్లో భాగంగా బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేశారు. సిద్దిపేటలో అర్ధరాత్రి హైడ్రామా నడిచింది. ఎమ్మెల్యే హరీష్‌రావు రాజీనామా చేయాలంటూ కాంగ్రెస్ ఫ్లెక్సీలు వెలిశాయి. అయితే ఫ్లెక్సీల ఏర్పాటును తీవ్రంగా వ్యతిరేకించారు బీఆర్ఎస్ నేతలు. కాంగ్రెస్ ఫ్లెక్సీలను చింపేసేందుకు బీఆర్ఎస్ నేతలు ప్రయత్నాలు చేశారు. ముందస్తు చర్యల్లో భాగంగా బీఆర్ఎస్ నేతలు అరెస్ట్ నేతలను అరెస్ట్ చేశారు. బీఆర్ఎస్ నేతలు ఆందోళన చేస్తున్న దృశ్యాలు మనం TV9 స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. అర్ధరాత్రంతా కూడా ఈ హైడ్రామా కొనసాగింది. అక్కడ బీఆర్ఎస్ నేత హరీష్‌రావు రాజీనామా చేయాలి అంటూ వెలిసిన ఫ్లెక్సీలను బీఆర్ఎస్ నేతలు చించేస్తున్న దృశ్యాలు చూడొచ్చు. ముందస్తుగా కొంతమంది బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేశారు. TV9 ప్రతినిధి శివతేజ మరింత సమాచారం ఫోన్ లైన్లో అందిస్తారు. శివతేజ, అర్ధరాత్రి ఏం జరిగింది? ఆ ఫ్లెక్సీలు ఎవరు ఏర్పాటు చేశారు? ఆ ఫ్లెక్సీల్లో ఏమేం రాశారు?
సో సిద్దిపేటలో అర్ధరాత్రి అంతా కూడా హైడ్రామా కొనసాగింది. అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఇద్దరు ఇది రెండు పార్టీల మధ్య గొడవ అయితే జరిగిందని చెప్పాలి. నిన్న సాయంత్రం అంటే ఏడు గంటల ప్రాంతంలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ పేరిట హరీష్‌రావు రాజీనామా చేయాలి, రుణమాఫీ జరిగిన నేపథ్యంలో హరీష్‌రావు రాజీనామా చేయాలంటూ ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు కలకలం చోటు చేసుకుందని చెప్పాలి. బీఆర్ఎస్ నేతలంతా కూడా ఈ ఫ్లెక్సీలను చూసి పెద్ద ఎత్తున ఫ్లెక్సీల వద్దకు రావడం జరిగింది. ఆ తమ నేత పైన ఫ్లెక్సీలు ఎలా వేస్తారు, రుణమాఫీ పూర్తిగా జరగక ముందు ఎలా రాజీనామా చేయాలంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తారంటూ పెద్ద ఎత్తున ఆందోళనకు దిగే పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో ఏదైతే ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారో ఆ ఫ్లెక్సీలను చించే ప్రయత్నం చేశారు. ఫ్లెక్సీలను తొలగించాలంటూ కూడా డిమాండ్ చేశారు. అయితే ముందస్తుగానే పోలీసులంతా కూడా ఇలా గొడవ జరుగుతుందని భావించి ముందస్తుగా ఆ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. ఆ ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు, కాంగ్రెస్ నేతలు ఇరు పార్టీలకు సంబంధించిన నేతలంతా కూడా ఒకేసారి రోడ్ల మీదకి రావడంతో కొంత ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. సో ఫ్లెక్సీలను తీసేయాలంటూ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నేతలంతా కూడా తీవ్రంగా గొడవకు దిగిన పరిస్థితి. అయితే బీఆర్ఎస్ నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన క్రమంలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది శ్రేణులు అక్కడే ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలోకి చొరబడడం జరిగింది. అక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలను చించేయడం జరిగింది. సో పూర్తిగా ఉద్రిక్తత వాతావరణం అయితే నెలకొంది. ఇరు ఇరు పార్టీల నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఆ మూడు గంటల ప్రాంతంలో మళ్ళీ విడుదల చేసినట్టుగా అయితే సమాచారం అందుతుంది. సో మొత్తంగా ఒకేసారి ఫ్లెక్సీల గొడవ అయితే ఈ సిద్దిపేట పట్టణంలో నిన్న గొడవకు దారితీస్తుందని చెప్పాలి. హరీష్ రావు రాజీనామా చేయాలంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు కలకలం రేపాయని చెప్పాలి.
Right right Shivatej.